తెలంగాణ భవన్ లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ ను వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆవిష్కరించారు ఈ సందర్భంగా బిఆర్ఎస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు తెలంగాణ ఉద్యమ రథసారథి కేసీఆర్ చావు నోట్ల తలపెట్టి తెలంగాణ సాధించిన నాయకుడు అని బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు తెలంగాణ భవన్ లో బీఆర్ఎస్ పార్టీ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా కేటీఆర్ మాట్లాడారు ఆంగ్ల నూతన సంవత్సరం మొదటి రోజున తెలంగాణ భవన్ కు ఇచ్చేసి బీఆర్ఎస్ నాయకత్వం మొత్తం ఇక్కడ కొలువుదీరి బీఆర్ఎస్ కాలెండర్ను ఆవిష్కరించుకోవడం సంతోషంగా ఉంది మనమందరం మనస్ఫూర్తిగా కాంక్షిస్తున్నది ఒకటే చావు నోట్లో తలపెట్టి తెలంగాణ సాధించిన నాయకుడు కేసీఆర్ తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఒకే ఒక్క కోరికతో గట్టిగా పనిచేస్తున్నాం కేసీఆర్ నాయకత్వంలో మన పార్టీ మరిన్ని విజయాలు నమోదు చేయాలని ప్రజలు ఆశీస్ పూర్తి స్థాయిలో తిరిగి పొందాలని మనకు ఎదురయ్యే అడ్డంకులు ఎదుర్కొనే శక్తి ఆ భగవంతుడు మీకు ప్రసాదించాలని మీ కుటుంబాలతో సుఖ సంతోషాలతో ఉంటారని ఆకాంక్షిస్తున్నాను కుల మతాలకు అతీతంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ దేశం రాష్ట్రం ఎల్ల ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తున్నాను అని కేటీఆర్ పేర్కొన్నారు మనందరం మనస్ఫూర్తిగా కాంక్షిస్తున్నది కోరుకుంటున్నది ఒకటే పెద్దలు మన పార్టీ అధ్యక్షులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి చావునోట్లో తలబెట్టి తెలంగాణ సాధించిన నాయకుడు కేసీఆర్ గారు తిరిగి తెలంగాణకు ముఖ్యమంత్రి కావాలని ఒకే ఒక్క కోరికతో మనందరం కూడా గట్టిగా పనిచేస్తూ ఉన్నాం తప్పకుండా ఈ సంవత్సరం కేసీఆర్ గారి నాయకత్వంలో మన పార్టీ మరిన్ని విజయాలు నమోదు చేయాలని తెలంగాణ ప్రజల ఆశీస్సులు తిరిగి పూర్తి స్థాయిలో పొందాలని దానిలో భాగంగా మనకు ఎదురయ్యే చిన్న చిన్న చికాకులు చిన్న చిన్న అడ్డంకులు వాటన్నిటినీ ఎదుర్కొనే శక్తి ఆ భగవంతుడు మీ అందరికీ ప్రసా ప్రసాదించాలని అదేవిధంగా మీరందరూ కూడా మీ కుటుంబాలతో సుఖ సంతోషాలతో ఈ సంవత్సరం అంతా కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ తెలంగాణ ప్రజలకు కూడా భారతదేశంలోని అందరికి కూడా మంచి జరగాలి కులాలకు మతాలకు అతీతంగా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఎట్లాంటి చికాకులు లేకుండా ఈ దేశం ఈ రాష్ట్రం ఎల్లవేళలా ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ ఈ రోజు ఇక్కడికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు నమస్కారాలు జై తెలంగాణ జై కేసీఆర్ దయచేసి అందరు సహకరించాలే ఉండండి కొంచెం ముందుగా ముందుగా మాజీ ఎమ్మెల్సీ మహబూబ్నగర్ ఎమ్మెల్సీ నవీన్ గారి ఆధ్వర్యంలో ఒక క్యాలెండర్ ఆవిష్కరణ ఉంది నవీన్ గారి ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ